జై శ్రీమన్నారాయణ. 19/5/2024 ఆదివారం రోజు ఉదయం 8 గంటల నుండి సరస్వతి హయగ్రీవ ఇష్టి యజ్ఞాన్ని మనం జరుపుకోబోతూ ఉన్నాం. మన పిల్లలకు మంచి చదువు, విద్య, విజ్ఞానం, ఉద్యోగం, స్థిరత్వం, జ్ఞాపకశక్తి, విదేశీ యోగం ఇవన్నీ కలగాలి అన్నటువంటి సంకల్పంతో పిల్లల చేత యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతూ ఉన్నాం. కావున మీరు భాగస్వాములు అవ్వండి. మీ పిల్లలను తీసుకొని వచ్చి కార్యక్రమంలో అన్వయించేటట్టు ప్రతి ఒక్కరూ కూడా చేయండి. మీ బంధుమిత్రులకు కూడా, వారి పిల్లలకు కూడా తెలియజేయండి. కొద్దిమంది పిల్లలు చదువులో వెనకబడి ఉంటారు, తెలివితేటల విషయంలో వెనకబడి ఉంటారు, మందబుద్ధి కలిగి ఉంటారు. కావున వారందరికీ అత్యద్భుతమైనటువంటి అవకాశం వేసవి సెలవులలో. కావున ఇట్టి కార్యక్రమంలో మీ పిల్లలను కూడా పాల్గొనేటట్టు చేసి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, హయగ్రీవ స్వామి యొక్క అనుగ్రహాన్ని మీ ఇంటిల్లిపాది పొందండి. జై శ్రీమన్నారాయణ.